ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం మామూలుగా ఎవరైనా పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఎవరైనా పార్టీ కార్యాలయంలో చేసుకుంటారు లేదా ఒక పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి అక్కడ ముందు కార్యాలయం దగ్గర పార్టీ జెండా ఎగరేసి తర్వాత కార్యాలయం దగ్గర నుంచి తర్వాత ఎక్కడన్నా ఒక మీటింగ్ పెట్టుకుంటే అక్కడికి వెళ్ళి వెళ్ళి అక్కడ సభను ఏర్పాటు చేయడం జరిగింది కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇలా వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా ఎక్కడెక్కరేసాడు తెలుసా తాడేపల్లి ప్యాలెస్ లెగరేసాడు అంటే ప్యాలెస్ నుంచి పార్టీ ఆఫీస్ కి ఇది ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ లో ఉంటది ఆ రెండు కిలోమీటర్లు రావడానికి కూడా పాపం మన జగన్మోహన్ రెడ్డి గారికి సహకరించలేదు ఏమో మొత్తం మీద అక్కడ ఇంటి దగ్గర ఓపెన్ చేశాడు మరి తాడేపల్లి ప్యాలెస్ దగ్గర జెండా ఎగరేటువంటి పార్టీ కార్యాలయం దగ్గర ఎగరేయాలి వాళ్ళకి అయితే కార్యాలయం దగ్గరేస్తారు ఏ రాజకీయ నాయకుడైనా వాళ్ళ కేంద్ర కార్యాలయం దగ్గర ఎగరేస్తారు మిగిలినటువంటి నాయకులు ఎవరికి వాళ్ళు వాళ్ళ మండల జిల్లా అయితే జిల్లా లేకపోతే మండలం అయితే మండలం నియోజకవర్గం అయితే నియోజకవర్గం కే కార్యాలయంలో జెండా ఎగరేస్తారు మన జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే తాడేపల్లి ప్యాలెస్లో జెండా ఎగరేస్తారో మిగతా నాయకులు కూడా బొక్కలే ఆయనే ఇంటి దగ్గర ఎగరేశారు మనం ఇప్పుడు పోయి ఎగరేయాల్సినంత అవసరమే ఉంది పదకొండు సీట్లు వచ్చిందనికని చెప్పేసి డిసైడ్ అయిపోయారు సో మొత్తం మీద మా నాన్న ఒకప్పుడు పార్టీ ఆవిర్భవ దినోత్సవం అంటే పెద్ద ఎత్తున స్టేజ్ చేయటం అందరిని కూర్చోబెట్టడం మీటింగ్ దాని మీద మన నాగార్జున మామూలు మామూలుగా భారీ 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 డైలాగులు వేయటం పాపం ఇప్పుడు ప్రవర్టీ అధికారం లేదు అది కూడా ఘోర పరాజయం పదకొండు సీట్లకు పరిమితం అవటంతో ఇక ఎందుకులే సభ పెట్టడం డబ్బులు బొక్క అసలే మనకి పైనుంచి ఫండ్స్ ఇవ్వరు ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డి నాయకుడైనా వెనకాల వేరే వాళ్ళు ఉంటారు సో ఆమె శాంక్షన్ చేయాలి వాళ్ళు చేస్తారో చేయరో ఎందుకు అని చెప్పి తాడేపల్లి ప్యాలెస్ పంపలోనే అక్కడ జెండా ఎగరేసి ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడు ఏం మాట్లాడుతున్నాడు వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్షంలో ఉండటం కొత్త ఏమి అని అంటున్నాడు వాస్తవమే పార్టీ ఆవిర్భావం అప్పుడు అసలు ఏ పక్షం లేదు రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన తర్వాత ప్రతిపక్షానికి వచ్చాడు రెండు వేల పంతొమ్మిది ముందు ముద్దులు పెట్టి అందరికి అందరికి ఒక్క అవకాశం ఇవ్వండి ఒక్క అవకాశం ఇవ్వండి మా చిన్నయను చంపేశారు మా చిన్నయి లేడు మాకు తండ్రి లేడు చిన్నయి లేడు అని చెప్పేసి చెప్తే కానీ ప్రజలు ఏదో తిరుగుతున్నాడు కదా ఒక్క అవకాశం ఇచ్చినందుకు రాష్ట్రాన్ని సాంతం పెప్పర్మెంట్ లాగా చప్పరించి పడేశాడు ఇప్పుడు రాష్ట్ర ప్రజలకు అర్థమైంది కరోనాకైనా అవకాశం లేదు కానీ ఇవ్వచ్చు కానీ జగన్మోహన్ రెడ్డికి ఇవ్వకూడదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కూడా మెంటల్గా ఫిక్స్ అయిపోయాడు ఓకే మనం ప్రతిపక్షంలో ఉండడం పెద్ద కొత్త ఏమి కాదు అని చెప్పేసి ఎందుకంటే మొత్తం ఆయన పార్టీ ఆవిర్భావం నుంచి ఒకసారి అధికారంలో ఉన్నాడు ఐదేళ్ళు ఫుల్ టైం అది కూడా నూట యాభై ఒక్క సీట్లు బంపర్ మెజార్టీతో ఉన్నాడు ఇక మెంటల్గా జగన్మోహన్ రెడ్డి ఫిక్స్ అయిపోయాడు ఓకే ప్రతిపక్షంలో ఉంటే చాలు నా ఆస్తులు నా కేసులు విచారణకు రావు నేను ప్రతిపక్షంలో ఉంటే చాలు అని మెంటల్గా ఫిక్స్ అయిపోయాడట్టుకుంది అందుకని చెప్పేసి కార్యకర్తలకు కూడా ఆయన హితబోధ చేస్తున్నాడు ప్రతిపక్షంలో ఉండటం మనకు పెద్ద కొత్త ఏం కాదని చెప్పేసి అయితే సరే బాగానే ఉంది అంతా బాగానే ఉంది ఆయన పక్కన పార్టీ నాయకులు జోదాలు ఉన్నారు తెలుసండి ఒకసారి ఆ ఫోటో చూపిస్తాను ఇటుపక్క ఎమ్మెల్సీ ఒడుదూ కళ్యాణి గారు ఓకే వదిలేయండి కొంచెం పక్కకెళ్తే మన హార్మోని పెట్టా నందమూరి దక్షిణీభారవతి గారి పెట్టే చాలా బ్యాక్ సైడ్ బొత్స సత్యనారాయణ సరే ఇప్పుడు ఉరుదు కళ్యాణి గారు బొత్స సత్యనారాయణ గారు ఎమ్మెల్సీ కాబట్టి వచ్చారు ఓకే తప్పలేదు తర్వాత గతంలో ఈ పార్టీలో మినిస్టర్గా చేసిన వాళ్ళు అందరూ ఉన్నారా ఆర్కే రోజా దాంట్లో వీళ్ళందరూ హ్యాండ్ చేశారు పేరుని నాని ఆర్కే రోజా కొడాలి నాని వీళ్ళందరూ హ్యాండ్ ఇచ్చేసారు పోతే ఇంకొంచెం పక్కకు జరిగితే సజ్జల రామకృష్ణారెడ్డి శ్రద్ధల జెండా ఎగరేసేటప్పుడు అనుకుంటా ఉంటాడు ఎప్పటికీ జెండా నేను భూస్థాపితం చేస్తాను చేసే వరకు జగన్మోహన్ రెడ్డి అడ్డు పెట్టుకొని ఉంటాను అని చెప్పేసి సజ్జల ఇన్నర్ ఫీలింగ్ ఆ తర్వాత మామూలుగా పార్టీకి జగన్మోహన్ రెడ్డి జెండా ఎగరేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రసంగిస్తున్నాడు ఏమి ప్రసంగిస్తున్నాడు మేము అమ్మఒడి ఇచ్చాము మేము ఇచ్చాము అరే ఎంత సేపు లేచినా గత ఐదేళ్ళ ఐదేళ్ళ ఆ గానాభజాన దప్పనిచ్చి అంతకు ముందు మనం ప్రతిపక్షంలో ఉన్నాం ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం అంతకుముందు ప్రజలు మనల్ని అరవై ఆరు సీట్లు ఎన్నో ఇచ్చారు ఇవాళ మన ప్రతిపక్షం అంటే నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లకు పడేశారు ఎందుకు పడేశారు కార్యాచరణ ఏంటి కార్యకర్తలకు మనం ఏమన్నా తప్పు చేశామా కార్యకర్తలను కాని గత గ్రామ స్థాయిలో ఉన్నటువంటి చిన్న చింతగా నాయకుల్ని మనం పార్టీకి కన్నా దూరంగా పెట్టుకున్నామా ఆయనటువంటి విమర్శ చేసుకోకుండా ఎంతసేపు ఉన్నా ఆయన డప్పు ఆయనే కొట్టుకుంటా ఉంటాడు ఆయన డబ్బు ఆయన కొట్టుకుంటుంటే మా డప్పు వినపడలేదంట మన లక్ష్మి లక్ష్మి పార్వతి ఎందుకని చెప్పి కిందనున్నాం పైకి లేసి బొచ్చా కొంచెం అవతల జరగండి నేను గుర్తి నిలబడతాను నన్ను జగన్మోహన్ రెడ్డి ప్రేమ్ లో చూసారంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా కడుపు నిండిపోయిందని చెప్పేసి ఒక ఆనందంతో సంబరం పడిపోతుంది అంటే ఎవరికి వాడేది ఫోటో షో లాగా పనిచేస్తున్నప్పటి నుంచి పార్టీ ఆవిర్భావ దినోత్సవంగా పనిచేసినటువంటి దాఖలాలు లేవు ఇక నేను అడుగుతున్న ఈ బొస బొధ సత్యనారాయణకి ఎట్లా మాట్లాడినా అర్థం కాదు పక్కన పెట్టేసేయండి మా పార్టీకి ఇవాల్సిందే నా దేవుడు నా దేవుడు కి ఎన్ని ఫోటో అని చెప్పి లేకపోతే ఆవిర్భావ దినోత్సవం రోజు మా పార్టీ చేత పాట పాడియాల్సింది ప్రమాణంగా పాటలు పాడుద్ది మామూలుగా కాదు ఎప్పుడు ఏ పార్టీకి అవసరమైతే ఆ పార్టీకి డబ్బులు ఇస్తే ఆ పాట పాడటానికి లక్ష్మీభారతి రెడీగా ఉండదు ఇక సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డికి అద్భుతమైనటువంటి ఎనర్జీ టానిక్ ఆ సజ్జల ఉన్నంత వరకు వైసీపీకి శ్రీరామ రక్ష లాంటిది ఎందుకు ప్రతిపక్షంలో ఉండటానికి అధికారంలో రావడానికి కాదు ఆ సజ్జల రామకృష్ణ ఆడే ఉండాలి ఆయన ఉన్నంత వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవాలు జరుపుకుంటారు తప్ప నుంచి అధికార దినోత్సవాలు ఇంకా జరుపుకోలేదు ఎందుకంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు చిన్నగా ఆ సజ్జలు తిప్పుతున్నంతసేపు ఇంకా చిన్నగా వైసీపీలో ఉన్నటువంటి నాయకులతో ఒక్కొక్కడు రాజీనామా చేసేసి బయటికి రావడానికి కూడా సిద్ధంగా ఉన్నారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సజ్జలను వదిలిపెట్టడు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గుట్టంతా సర్జల రామకృష్ణారెడ్డి దగ్గర ఉంది సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి మరియు కనిపించని చక్రం తిప్పేటువంటి బాస్కి మధ్య ఒక మీడియేటరు కాబట్టి జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డిని కట్ చేయడు సజ్జల రామకృష్ణారెడ్డిని వదిలేయింది ఆ పార్టీకి హైప్ రాదు ఆ పార్టీలో నాయకత్వం పుంజుకోదు మరోడు సజ్జల రామకృష్ణారెడ్డి అనేవాడు మీడియట్ బ్రోకరిజానికి ఎక్కువ అధికార అధికారం చేయటంలో అధికారం చేయటంలో ఎక్కువ బ్రోకరేజ్ తక్కువ అధికార పార్టీ పదవి లేదు అయినప్పటికీ కూడా ఆ ప్యాలెస్లో కూర్చొని అన్నీ నేనే అంతా మళ్ళీ ఇంకొక ఐదేళ్ళు కాస్త కుస్తారా కొరటువంటి నాయకత్వాన్ని మొత్తాన్ని కూడా బయటకు పంపించేసి మొత్తం వైఎస్ఆర్ సిపిని భూస్థాపితం చేసే వరకు నిద్రపోదు ఎలా నేను జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నా ఏదైనా అధికార అధికారంగా మీరు చేయాలి మీ పార్టీ ఆవిర్భావ దినోత్సవం చేయాలంటే ముందు మీ పార్టీ కేంద్ర కార్యాలయంలో జెండా ఎగరేయాలి జెండా ఎగరేసి అక్కడ ఉన్న నాయకులతో సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలి కానీ ఇదేంట్రా నాయన అన్ని తాడేపల్లి ప్యాలెస్లో పరిపాలన అక్కడే చేశావు అధికారులతో మీటింగ్ అక్కడే చేశావు అలాగే లాలూచి లంచాల జే ట్యాక్సీలు అక్కడే నుంచి వసూలు చేసావు ఆ పబ్జీ అక్కడే ఆడుకున్నావు అట్లాగే పార్టీ యంత్రాంగాన్ని అక్కడి నుంచే పని చేపించావు ప్రభుత్వ యంత్రాంగాన్ని నేను కలవాలంటే అక్కడి నుంచే పనిచేసా ఆ కొంపలో నుంచి బయటికి రావా ఆ పార్టీ మొత్తం పార్టీ భూస్థాపితం అయ్యే వరకు ఆ తాడేపల్లి కొంపలోనే కూర్చుంటావా ఎవరైనా పార్టీ కా కార్యాలయానికి వచ్చి అక్కడ కార్యకర్తలతోటి నాయకులతోటి సమావేశం ఏర్పాటు చేసుకుని రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు సీట్లు పరిమితమైంది కేంద్ర పా మంగళగిరిలో ఉన్నటువంటి పార్టీ కార్యాలయంలోకి వచ్చి కదా పార్టీ ఆవిర్భావ దినోత్సవంలా జరుపుకుంది ఇలాలో కూర్చున్నారా ఇంట్లో జెండా ఎగరేయటమైందయా స్వామి ఏందయా జగన్మోహన్ రెడ్డి మొత్తం సమస్తం అన్యాయం అయ్యేనట్టుకుంది బయటికి రావాలంటే భయం పడుతున్నట్టుకుంది నీకు మొత్తం తాడేపల్లి పంపని పార్టీ కేంద్ర కార్యాలయంగా మార్చేస్తావు కేంద్ర కార్యాలయంగా పెట్టిన దాంట్లో ఏదో ప్రెస్ మీట్లు దానికి పెట్టడానికి వాళ్ళకి నాయకులు వచ్చి సేవ తీరడానికి అది ఒక కార్యాలయంలో పెట్టారు అప్పటి నుంచి కార్యకర్తల సమస్యలు వినడానికి గానీ కార్యకర్తలు పనులు చేయడానికి మాత్రం అది పనికి రావట్లేదు